వైద్య సేవల్ని మరింత బలోపేతం చేసే దిశగా అడ్వాన్స్ లైఫ్ సేవింగ్ అంబులెన్స్ని ఈ రోజున అధికారికంగా ప్రారంభించుకోవడం జరుగుతూ ఉంది. ఈ అంబులెన్స్లో ఆక్సిజన్ సిలిండర్స్, అత్యవసరమైన సేవలు అందించే విధంగా, అంటే ఎమర్జెన్సీ కేసెస్లో అవసరమైన అన్నీ కూడా ఆక్సిజన్ సిలిండర్స్, వెంటిలేటర్స్, డిఫిబ్రిలేటర్స్, ఇంజెక్షన్స్, మందులు, ఇతర అత్యాధునిక వైద్య సదుపాయాలు, పరికరాలు అన్నీ కూడా అందులో అందుబాటులో ఉన్నాయి. ఇది కూటమి ప్రభుత్వం భవ్య హెల్త్ కేర్ సర్వీసెస్ పీపీపీ మోడ్ కింద ప్రజలకి మెరుగైన వైద్య సేవలు అందించడానికి ఈ అంబులెన్స్ని ఈ రోజు నుంచి అధికారికంగా అందుబాటులో తీసుకురావడం జరుగుతూ ఉంది. అంబులెన్స్ యొక్క అవసరం, వాటి యొక్క పనితీరు ఏంటన్నది మన అందరికీ కూడా తెలుసు. గ్రామీణ ప్రాంతాల్లో కానీ లేకపోతే మారుమూల ప్రాంతంలో కానీ అత్యవసరంగా ఇబ్బందులు కలిగినప్పుడు వీరే అంబులెన్స్లోని ఒక డ్రైవర్ కానీ ఒక టెక్నీషియన్ కానీ దాంట్లో ఉండడం, ఏదైతే ఇమీడియట్గా వాళ్ళని అటెండ్ అవ్వడం, హాస్పిటల్కి వచ్చే లోపు లోపల ఉన్న ఆ ఎక్విప్మెంట్స్ తోటి వాళ్ళకి కావాల్సిన మెడికల్ అసిస్టెన్స్ ఇచ్చి హాస్పిటల్కి తీసుకొచ్చే కార్యక్రమం తీసుకోవడం జరిగింది. మేము ముందు నుంచి చెప్తా ఉంటాం, కూటమి ప్రభుత్వం వైద్యానికి అధిక ప్రాధాన్యత ఇస్తూ ఉంది. దాంట్లో భాగంగా ఈరోజు fully equipped advance life saving equipments తోటి ఈరోజు అంబులెన్స్ని ప్రజలకి, తూర్పుగోదావరి జిల్లా ప్రజలకి అందుబాటులో తీసుకొచ్చామని కూటమి ప్రభుత్వ శాసనసభ్యుడిగా గర్వంగా తెలియజేస్తా ఉన్నాం.